అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. ఈరోజు ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి ఎవరు పరిపాలన చేస్తున్నారు, ఎవరు మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలు తీర్పు ఎవరికి ఇచ్చారు, ఈ విషయాలు మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిగా మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ చూస్తే కూటమి ప్రభుత్వానికి మరి మంచి మెజారిటీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం రూలింగ్లోకి వచ్చింది, చాలా మంచిది. పరిపాలన జరుగుతూ ఉండగా వంద రోజులు టైం కూడా గడిచిపోయింది. ఈ వంద రోజులు అయిపోయిన తర్వాత అయిపోయే లోపలే ఘోరమైన విపత్తు మనందరికీ తెలుసు. విజయవాడలో ఆ పెద్ద విపత్తు సంభవించింది, వరద. కారణాలు ఏవైనా కావచ్చు, కానీ మును మున్నెన్నడూ లేని విధమైన వరద వచ్చింది. ఎంతోమంది ఆస్తి నష్టాలు, ఎంతో ఆస్తి నష్టం జరిగిపోయింది. దాన్ని అసెస్మెంట్ చేయటానికి కూడా అనుకూలం లేని పరిస్థితుల్లో ఉన్నాయి. అయినప్పటికీ మరి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు వాటి విషయమై ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి, ఆయన వయసు పెద్దవాడైనప్పటికీ ఒక చిన్న యవ్వనస్తుడిలాగా చాలా కష్టపడుతూ మనం చూసాం. ఆ వరదల్లో కూడా ఆయన నడుచుకుంటూ వెళ్ళిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ ఈ కార్యక్రమం అంతా మరి ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం అనేకంటే మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీకి అత్యధిక సీట్లు వచ్చినాయి. ఆ తర్వాత జనసేన పార్టీకి వచ్చినాయి, ఆ తర్వాత బీజేపీకి వచ్చినాయి. కానీ ఒక పెద్దన్న పాత్ర, ఒక ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యత నిర్వర్తిస్తూ ఉన్నాడు. ఈ విపత్తు రావడంతోనే కొంచెం బడ్జెట్ విషయంలోనైతేనేమి ఎలాగైతేనేమి కొంచెం ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. సరే, అదంతా అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలో జరుగుతూ ఉండగా ఈ మధ్యకాలంలో పార్టీ మీటింగ్లో తిరుపతి లడ్డు గురించి అంటే క్యాజువల్గా ఆయన మాట్లాడారు. అంటే గత ప్రభుత్వంలో ఈ విధమైన జరిగినాయి, అవి జరిగినాయి, ఇవి జరిగినాయి అనే క్రమంలో ఈ లడ్డు విషయం కూడా వచ్చింది. సరే, ఆ లడ్డు విషయము ఈరోజు మనం చూస్తే కూడా సుప్రీంకోర్టులో వాళ్ళు ఒక సిట్టు వేశారు. ఆ సిట్టు కూడా ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆఫీసర్స్, అలాగే సిబిఐ నుంచి ఇద్దరు ఆఫీసర్స్, అలాగే ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒక ఒక ఆఫీసరు, మొత్తం ఐదుగురు ఆఫీసరు హెడెడ్ బై సిబిఐ అని కోర్టు ఇచ్చింది. సరే, అది మంచిది, వారు వారి పని వారు చేస్తూ ఉంటారు. ఈ మధ్యలో ఈ తిరుపతి లడ్డు విషయమై కొంచెం డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు మరి Chandrababu నాయుడు గారు ఆయనకున్న రిపోర్ట్స్ ప్రకారం అయితేనేమి ఎలాగైతేనేమి ఆయన కొన్ని ఎలిగేషన్ చేశారు. అది కల్తీ నెయ్యి జరిగిందని, దాంట్లో జంతు ఆయిల్స్ ఉన్నాయని, ఎనిమల్ ఫ్యాట్ ఉందని, సరే రకరకాలుగా జరిగినాయి. అది అది ఇప్పుడు సబ్జెక్ట్ కాదు. కానీ ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతంగా మరి ఇవన్నీ చూసుకుంటూ, ఒక పక్క విజయవాడలో ఉన్న పరిస్థితులు చూస్తూ, ఒక పక్క అడ్మినిస్ట్రేషన్ జాగ్రత్తగా చూస్తూ ఉన్నారు. అలాగే కూటమి ప్రభుత్వంగా ఏర్పాటు చేసి డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారికి ఆయనకు ఒక పదవి కట్టబెట్టి, అలాగే కొన్ని మంత్రి పదవులు కూడా వారికి ఇవ్వటం కూడా జరిగింది. బాధ్యత కలిగి చేస్తున్న ముఖ్యమంత్రి గారిని మనం చూస్తూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు మరి ఏ హోదాలో మరి నిన్న తిరుపతిలో వారాహి ఆ రథం మీద నుంచి ఆయన చేసిన ప్రసంగం, సనాతన ధర్మం, ఆ ధర్మంలో మరి ఆయన ఏమైతే చేయదలుచుకున్నారు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు ప్రజలకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు అర్థమవుతూ ఉంది ఏంటంటే ప్రస్తుతం మరి సనాతన ధర్మం గురించి ఒక డిప్యూటీ సీఎం హోదాలో మరి పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా చేయటం, ఆ ధర్మం గురించే పదే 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 చెప్పింది మళ్ళా చెప్పటం, ఇది మరి కూటమి ప్రభుత్వం తరపున పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారా, లేక ఆయన వ్యక్తిగతమైన నిర్ణయమా? ఇది ఇది అర్థం కావాల్సిన అవసరం ఉంది. ప్రజలకు కూడా మరి అర్థం చేయవలసిన అవసరం కూడా ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారి మీద ఉంది. ఎందుకంటే దానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందా? పవన్ కళ్యాణ్ గారు ఏమైతే చెప్పారో ఆయన రకరకాల విశ్వాసాలు, రకరకాల ధర్మాలు, వాటిని గురించి రకరకాల కవులు, అది మరి అంత అవసరమని ఆయనకు అనిపించింది. సరే, ఆయన చెప్పారు, అది వారిష్టం. ఏ హోదాలో చెప్పారు అనేది ఇప్పుడు అవసరం. ప్రధాన సమస్య ఏంటంటే కూటమి ప్రభుత్వం తరపున మాట్లాడారా? ఆయన మాట్లాడిన మాటలన్నిటికీ Chandrababu నాయుడు గారి సపోర్ట్ ఉందా, లేక Chandrababu నాయుడు పూర్తిగా వాటికి అంగీకరిస్తూ ఉన్నారా? ఈ విషయాలు తెలియాలి. ఎందుకంటే ఎలక్షన్స్లో ప్రచారాలు చేసినప్పుడు ఏ వ్యక్తి కూడా ఈ సనాతన ధర్మం కానీ లేక ఇంకో ధర్మం కానీ, నేనేమి ఆ ధర్మాల జోలికే వెళ్ళటం లేదు. సనాతన ధర్మం అంటే అది మంచిదే. అయితే దానిలో రకరకాల కమ్యూనిటీలు వాళ్ళు ఉంటారు, రకరకాల రిలీజియన్ రిలీజియన్స్ ఉంటాయి, రకరకాల మత విశ్వాసాలతో ముడిపడి ఉన్న ఈ యొక్క భారతదేశంలో మరి ఎలక్షన్ అప్పుడు ఆ ఎలక్షన్లో మనం ప్రచారం చేసేటప్పుడు ఎవరి పథకాలు వాళ్ళు మేము ఇట్లా చేస్తాము, ఇలా ఈ విధంగా అమలు పరుస్తామని చెప్పారు. కానీ సనాతన ధర్మం గురించి మేము ఇంప్లిమెంట్ చేస్తాం, సనాతన ధర్మాన్ని మేము తీసుకొస్తాం, ఈ రాష్ట్రంలో సనాతన ధర్మమే కరెక్టు అనేది మరి ఎవరైనా చెప్పారా కూటమి ప్రభుత్వంలో? లేక పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎప్పుడైనా ఎలక్షన్ క్యాంపెయిన్స్లో ఇటువంటి ఏమన్నా చెప్పారో నాకైతే జ్ఞాపకం లేదు. ఒకవేళ సబ్జెక్టు కరెక్షన్ మీకు ఒకవేళ జ్ఞాపకం ఉంటే అది నాకు నాకు తెలియదు. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా దాన్ని తీసుకొని రావాల్సిన అవసరం ఏముంది? అసలు ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నది ఎవరు? ఒక పక్క వరదలు వచ్చి విజయవాడలో రకరకాలుగా ఇబ్బందులు వచ్చి అక్కడ రోగాలు వస్తూ ఉంటే అక్కడ బడ్జెట్ చాలి చాలని బడ్జెట్ తోటి రకరకాలుగా ఇబ్బందులు ముఖ్యమంత్రి గారు పడతా ఉంటే ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ఈ తిరుపతి లడ్డు విషయం ఏదో వచ్చింది బయటికి, సరే అది ఏదో నడుస్తూ ఉంది, దాన్ని సరే అది కోర్టులో ఉంది, దాని పని అది కోర్టు పని కోర్టు వారు చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఆయన బాధ్యతాయుతంగా ఆయన అడ్మినిస్ట్రేషన్లో ఆయన ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎంగా అది చేయటం అనేది అది ఏమో అది ఆమోదయోగ్యంగా కనిపించట్లేదు. తెలుగుదేశం మరి ఇన్ని సీట్లు సంపాదించుకొని తెలుగుదేశం ప్రభుత్వం సొంతగా రాష్ట్రాన్ని నడిపించగలిగిన సీట్స్ వచ్చినప్పుడు ఎందుకో మౌనంగా ఉంటుంది, అర్థం కావట్లేదు. సరే, పవన్ కళ్యాణ్ గారు ఆయన మొట్టమొదట్లో మంచిగానే ఆయన వ్యక్తిగత నిర్ణయాలు వ్యక్తిగతంగా ఆయన చక్కగా మాట్లాడటం కానీ ఆ వాగ్దాటి అది మంచిగానే ఉంది. ఆ తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు ఆయన సొంతమేనా లేక దీని వెనక బీజేపీ ఎజెండా ఉందా, ఇదేం అర్థం కావట్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా చక్కని ప్రశాంతమైన మరి భిన్న మతాలు భిన్న పరిస్థితులు ఉన్న చక్కని రాష్ట్రం. ఎప్పుడు కూడా ఈ మత కలహాలు కానీ ఈ కొట్లాటలు కానీ ఈ పంచాయతీలు ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో లేవు. ఇప్పుడు కొత్తగా ఆయన ఒక వేషం మార్చేశారు, ఆయన డ్రెస్సులు మార్చేశారు. గెలిచినప్పుడేమో అదొక డ్రెస్లో ఉన్నారు కొన్ని రోజులు, అదొక దీక్ష అని చెప్పారు. ఈ దీక్షలన్నీ ఎవరి కోసం? ఈ దీక్షలు ఎందుకోసం? మా మీద దాడి చేస్తే మేము ఒప్పుకోం. ఎవరు దాడి చేశారండి? దాడి చేసింది ఎవరు? ఎవరు ఎవరి మీద దాడి చేయలేదు. దాన్ని అనవసరంగా దాడి చేస్తే అనేది మీరే, దానికి ఏం చేస్తామో అని చెప్పేది కూడా మీరే, సహించబోమో అని చెప్పేది కూడా మీరే. ఎవరు చేశారు దాడి? ఎవరు చేశారు మీరు చెప్పండి. పలాని వారు పలాని పలాని మతం మీద దాడి చేశారా? ఎక్కడో ఏదో ఒకటే అరా ఇన్సిడెంట్స్ ఎప్పుడు ఈ రాష్ట్ర ఆవిర్భావం నుంచి కూడా ఎప్పుడు ఇన్సిడెంట్ చిన్న చిన్న జరుగుతూనే ఉంటాయి. దాడి చేస్తే సహించం, రెండు వైపులా మత స్వేచ్ఛ అనేది ఏం అర్థం కావట్లేదు. దీని అంతటికీ అసలు ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం ఎడిపోతుందో అర్థం కావట్లా. అసలు తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో ఉందా లేదా అర్థం కావట్లే. lokesh మంచి యంగ్స్టర్, మరి ఆయన అసలు ఎక్కడున్నారో అర్థం కావట్లా. కనీసం పేపర్స్లో కూడా రావట్లా, న్యూస్లో రావట్లా. ఏంటిదంతా అంటే ఎవరి పరిపాలనలో ఉన్నాం మనం అందరం? కూటమి అనే మాట ఎందుకు? డైరెక్ట్గా బీజేపీ ప్రభుత్వం అని చెప్పేసేయండి, సరిపోతుంది. దీనిలో కూటమి ప్రభుత్వం ఎందుకు? పేరుకి మూడు కలిసి పనిచేస్తున్నట్టుగా. మరి మూడు కలిసి పనిచేస్తూ ఉంటే నిన్నటి మీటింగులో అంత పెద్ద గొప్ప మీటింగు పవన్ కళ్యాణ్ గారు చేసినప్పుడు అక్కడ తెలుగుదేశం వాళ్ళు ఎవరు కనిపించలేదే. అక్కడ కేవలం ఆయన ఒక్కరే మాట్లాడటం చూసాం. ఏంటిది ఆ ఊగిపోతా మాట్లాడటం ఏంటి? ఏం జరిగింది కాబట్టి రాష్ట్రంలో రాష్ట్రంలో ఏం జరగకపోవడం జరిగింది కాబట్టి ఏమైనా జరిగినాయా? ఏమి లేవు. వంద రోజుల పరిపాలనలో ఏం చేసామనేది ఏమైనా చెప్పారా అక్కడ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో కానీ, లేక ఆయన మంత్రిగా ఉన్నారు కొన్ని శాఖలకు ఆ హోదాలో కానీ ఏమైనా చెప్పారా? ఆ విషయాలు ఏం చెప్పాలా? సనాతన ధర్మం సనాతన ధర్మం ఏంటండి సనాతన ధర్మం? ఎవరికి ఎవరికి అవసరం ఇప్పుడు అవన్నీ? కావాల్సింది ఏంటి ప్రజలకు? వెల్ఫేర్ కావాలి. మనం కొన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పాం, కొన్ని పథకాలు చేస్తున్నామని చెప్పాం. ఇవ ఇవన్నీ ఏవి? వీటి గురించి కదా మాట్లాడుకోవాలి. అంటే ఇప్పుడు lokesh గారు అలాగే Chandrababu నాయుడు గారు ఇద్దరు కూడా ప్రశాంతంగా ఉంటే, కామ్గా ఉంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది యాక్సెప్ట్ చేసినట్ట నూటికి నూరు పాళ్ళు. ఇది తెలియాల్సిన అవసరం ఉంది ప్రజలకు. తెలుగుదేశం ఏంటి, దాని వైభవం ఏంటి, తెలుగుదేశం అసలు పుట్టుకేంటి, ఎలాగో తెలుగుదేశం వచ్చింది? సనాతన ధర్మం మీద తెలుగుదేశం వచ్చిందా? కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ పుట్టింది. వారు చేసే పనులు బాగలేవు కాబట్టి పుట్టింది, అంతేగాని ధర్మాల మీద లేకపోతే ఇంకొక మతాల మీద పుట్టిన పార్టీ కాదు అది. పేదవాళ్ళతోటి ఎన్టీ రామారావు గారు పార్టీ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత దాన్ని కాలక్రమేణా కాలక్రమేణా తెలుగుదేశం పార్టీ ఆ విధంగా డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ వచ్చింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నారా Chandrababu నాయుడు గారు ఉన్నారు.
ఈ పార్టీ పద్ధతి ఏంటి, ఈ సనాతనం ఏంటి, దీనికి దానికి సంబంధమా? ఉంటే క్లియర్గా చెప్పేసేయాలి. ఇప్పుడు ఎలక్షన్స్లో చెప్పకుండా ఇప్పుడు సడన్గా సనాతన ధర్మం ఆ ధర్మం ప్రకారమే జరుగు మంచిదే, కానీ అదేదో అప్పుడు చెప్పాలి కదా. ఇప్పుడు కొత్తగా ఎక్కడి నుంచి వచ్చింది ఇది? అంటే నేనేమంటున్నానంటే దీన్ని ఎవరు ప్రోవోకేట్ చేస్తున్నారు, ఎవరు ఇక్కడ ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇండ ఇండైరెక్ట్గా ఎందుకు డైరెక్ట్గానే చెప్తున్నా. బీజేపీ వాళ్ళకి ఏంది ఈ రాష్ట్రంలో పని? వాళ్ళు టూ పర్సెంట్ ఓట్లు ఉన్న వాళ్ళు అలయన్స్ ఒకటి పెట్టిన తర్వాత ఎనిమిది సీట్లు సంపాదించుకున్నారు. ఎనిమిది సీట్లు కూడా ఒక ఏరియాలో కాకుండా రాష్ట్రంలో నలుమూలల నుంచి ఎనిమిది సీట్లు వచ్చినాయి. సరే, వచ్చినాయి అంతవరకు బాగానే ఉంది. అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని? అంటే మత కల్లోలాలు సృష్టిద్దామని ఏమనుకుంటున్నారు? ఇది ఎలాగూ ఎలాగ చేద్దాం అనుకుంటున్నారు? ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాన్ని ఎందుకు అంత పవన్ కళ్యాణ్ గారు అంత రెచ్చిపోయినట్టుగా లేక పొంగిపోయినట్టుగా మాట్లాడటం అంత అవసరం ఏమంది? ఏం జరిగింది కాబట్టి ఇక్కడ మీకు జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విషయం మాట్లాడండి, ఆయనతో తేల్చుకోండి. దానికి మతానికి ముడిపెట్టి దానికి ఏదో డిక్లరేషన్ ఇవ్వాలనేది ముడిపెట్టి ఇవన్నీ అవసరమా? అంటే కొంతమంది ఇద్దరు ముగ్గురు వ్యక్తుల విషయాలు ఇప్పుడు కాసేపు Chandrababu నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, నారా lokesh గారు కానీ, వీళ్ళందరూ వ్యక్తులు. మొదట వ్యక్తులండి, మొదట మనుషులు, ఆ తర్వాత పార్టీలు. వ్యక్తుల గురించి మాట్లాడదాం, అంతేగాని వ్యవస్థల గురించి, ధర్మాల గురించి ఏమేంటిది? రాష్ట్రం ఎడిపోతూ ఉంది. అసలు తెలుగుదేశం ఏమైపోతుంది, ఆవిరైపోతున్నట్టు అనిపిస్తుంది నాకు. తెలుగుదేశం పార్టీ ఏమైపోతుంది? ఇంత ఇంత క్యాడర్ ఉన్న తెలుగుదేశం పార్టీ ఎటుపోతుంది? అసలు ఏమైపోతా ఉంది పార్టీ? పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దానికి ఊరుకున్నారంటే అంటే కంప్లీట్గా మీరు డిపెండ్ అయిపోయారా? ఆ పవన్ కళ్యాణ్ గారి మీదే ఆధారపడిపోయారు అన్ని విషయాల్లో? ఎలక్షన్స్లో రకరకాల స్టంట్స్ జరుగుతాయి, వారితో వీళ్ళు, వీళ్ళతో వాళ్ళు, వాళ్ళతో వీళ్ళు అలయన్స్లు చేసుకుంటారు. కానీ ఒకసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వాన్ని స్టెబిలైజ్ చేసుకోవాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి ఉంది. తెలుగుదేశం పార్టీ సొంతగా ప్రభుత్వాన్ని నడిపించగలిగే ఒక మెజారిటీ తెలుగుదేశం పార్టీ సంపాదించినప్పుడు ఇదేంటి డిపెండెన్సీ ఏంటి? అదేమంటే కూటమి అంటాం. మరి కూటమి అంటే అందరూ ఉన్నారు కదా అన్నట్టుగా మాట్లాడట్లేదు కదా అతను. ఆయన మాట్లాడే తీరు వేరుగా ఉంది. ఆయన మాట్లాడేది ఒక ఒక ఆర్ఎస్ఎస్ భావజాలం, ఒక మత భావజాలం ఉంది దానిలో. ఇదేంటి ఊగిపోతా మాట్లాడటం ఏంది? అంత అవసరమైంది? ఎవరన్నా దూషించారా? హిందూ మతాన్ని దూషించారా? లేదు కదా. క్రైస్తవ మతాన్ని దూషించారా? లేదు. ముస్లింలను దూషించారా? లేదు. ఎవరిని ఎవరు దూషించాలా? అందరూ ప్రశాంతంగా ఉన్నారు. ఈ ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈ ప్రశాంతత లేని వాతావరణం ఎందుకు కల్పిస్తూ ఉన్నారో అర్థం కావట్లేదు. దీనికి Chandrababu నాయుడు గారికి ఏం చేయాలో అర్థం కావట్లేదా? లేకపోతే మనం మాట్లాడితే ఏమవుద్దో అనుకుంటున్నారా? ఏం తెలియట్లేదు ఇది.
విఘ్నులైన ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ఈ విషయం. ఎలక్షన్స్లో ఏమైనా చెప్పారా ఈ విషయాల గురించి? ఏం చెప్పలేదు. ఇప్పుడైనా Chandrababu నాయుడు గారు మాట్లాడాలి. అది ఆయన వ్యక్తిగతం కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిది, ఆయన మాట్లాడాలి. నారా lokesh గారు ఆయన భవిష్యత్తున్న నాయకుడు, ఆయన ఏం మాట్లాడట్లేదు. వాడు వాళ్ళ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి, ఏం మాట్లాడట్లే ఆయన. మీరు ఇప్పుడైనా ఆలోచన చేయండి, ఇది మంచిది కాదు. ఒక వ్యక్తి మీద పెట్టేసి ఊరుకోవటం. కూటమి ప్రభుత్వం అంటే ఒక వ్యక్తి కాదు, కూటమి అంటే అన్ని పార్టీలు కలిసింది. ప్రతి విషయం మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడాలి. లడ్డుల విషయం తీసేయండి, అది చాలా చిన్న విషయం అండి, అయిపోయింది. ఏదో వాళ్ళు వాళ్ళు ఒక కమిటీ వేశారు, అయిపోయింది. అది కాదు ఇక్కడ ప్రజల వెల్ఫేరు. ధర్మం ఏంటండి? ఈ ధర్మాలు ఏంటి అసలు? ఈ రాష్ట్రంలో ధర్మాలు ఏంటి ఇదంతా అంటే అదే దాంతోనే బ్రతుకుదామా? పేదవాడికి పట్టే అన్నం దొరకాల్సిన అవసరం లేదా? కేవలం దాని మీద ధర్మం, మతం, రిలీజియన్ ఇవేనా? పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా దయచేసి ఆలోచన చేయండి. ఎవరో ఎజెండాని ఈ రాష్ట్రంలో మీరు నడిపి ఈ రాష్ట్రంలో అలజడులు సృష్టించొద్దండి. దీనిలో చాలా గందరగోళంగా ఉంది. మీరు మాట్లాడిన మాటలు రాత్రి ఒకసారి మళ్ళీ మీరు చూసుకోండి. ఏంటి అసలు అంత అంత బాధ ఎందుకు కలిగిందండి మీకు? అంత అవసరం ఏమొచ్చింది? ప్రశాంతంగా మీకు మంచి మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు, పరిపాలన చేయండి చక్కగా. మూడు నెలలు నాలుగో నెలల్లో ఉన్నాం మనం, చాలా చక్కగా పరిపాలన చేయొచ్చు కదా. ఎందుకు ఏం జరుగుతూ ఉంది ఇక్కడ? దయచేసి అర్థం చేసుకోండి పవన్ కళ్యాణ్ గారు, మీరు రాష్ట్రాన్ని చక్కగా నడిపించండి. మీకు ప్రభుత్వం మీకు మీకు అప్పచెప్పారు, మీకు మెజారిటీ ఇచ్చారు. అందరూ ముగ్గురు కూర్చోండి, చక్కగా మాట్లాడుకోండి, మాట్లాడుకొని పరిపాలన చేయండి. అంతేగాని ఎవరు ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ప్రజలు ఏమేమి పోవాలా? ప్రజలు ఏం అర్థం చేసుకోవాలి అసలు? ఎవరిని అర్థం చేసుకోవాలి? ఎట్లా అర్థం చేసుకోవాలి? ఈ వీడియో బాధతోటి బాధ కలిగి మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ. ప్రశాంతమైన రాష్ట్రం మన తెలుగు రాష్ట్రం, చక్కగా దాన్ని నడిపించండి. మీ ప్రజలు అధికారం ఇచ్చారు, అధికారాన్ని చక్కగా ఉపయోగించండి. ముఖ్యంగా నారా lokesh బాబు ఆయన ఆయన నేను చెప్పేది ఏంటంటే, మీరు కూడా మాట్లాడాలండి. మీరు you are you are younger youngster, చక్కగా మాట్లాడవచ్చు. ప్రతి విషయం మీద మీకు అవగాహన ఉంది, మీలో చాలా మెచ్యూరిటీ ఉంది, మాట్లాడాలి చక్కగా. నాన్నగారు ఆయన పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు, ఆయన పెద్దవారు అవుతూ ఉన్నారు. మీరు యంగ్ యంగర్ జనరేషన్, మీరు మాట్లాడాలి. వాళ్ళు ఎవరో మాట్లాడితే మీరు ఊరుకోవటం ఏంటండి? దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాం. అందరికీ నమస్కారం.